హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం ఇరవై ఏడో భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఒకే పాటలో పెళ్ళి, మొదటి రాత్రి, బిడ్డ పుట్టడం, ముసలి వాళ్ళు అవ్వడం వరకు ఉంటుంది ఆ పాట. వాటికి తగ్గట్టుగా నటిస్తున్న కుర్రజంట జోరు పాటకు ధీటుగా ఉంటుంది. ఎంతో ఆనందంగా నవ్వుతూ ఉన్నది ధరణి వారి డ్యాన్స్ చేస్తూ. ఆ తర్వాత రవివర్మ గారు ఇచ్చిన మరొక పాటకు డ్యాన్స్ వేశారు.
నీళ్ళోసుకొని కురులారబోసుకొని నిలుసుంటే, నువ్వు నిలుసుంటే నా మనసు నిలవనంటది, ఎంత రమ్మన్నా నిన్నొదిలి రానంటది.
అని వస్తున్న పాటకు నవ్వుకుంటూ ఉన్నారు ఇద్దరు. నిజంగా పాత పాటల మాధుర్యము ప్రతి దంపతులకు తాంబూలాల అనుభవం లాంటిది. ఆ అందమైన అనుభవాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు కొత్త జంట. ఆ తర్వాత రవివర్మ గారు స్నాక్స్ ఆర్డర్ చేద్దామా అన్నారు. మీ ఇష్టం అంటూ నవ్వింది ధరణి. సరే ఓకే, కూల్ డ్రింక్ రెండు స్ట్రాలు తీసుకురండి అని చెప్పాడు రవివర్మ. ఆ తర్వాత
నీవు లేని నేను లేను, నేను లేక నీవు లేవు, నేను నువ్వు నువ్వే నేను నేను నువ్వు నువ్వు నేను లేని
అని పాట వస్తుంటే ఒకే కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలు వేసుకుని ఒకరినొకరు చూసుకుంటూ ఆనందంగా నవ్వుకుంటూ తాగుతున్నారు కూల్ డ్రింక్ హనీ డ్రింక్ లాగా. ధరణి అలా కొంచెం బయటకు వెళ్దాం రండి అంటూ పిలిచింది. లాంచ్ ప్రయాణం ఎంతో అందంగా ఉంది. కృష్ణానది పరవలను చూస్తుంటే ఆనందం కలిగింది. చుట్టూ ఉన్న పచ్చదనానికి మనసు మైమర్చిపోయింది. అందమైన పాటలతో హోరెత్తిపోతుంది. గాలికి ధరణి కురులు ఎగురుతూ ఉన్నాయి. ఆ దృశ్యం ఎంతో కనుల పండుగ అనిపించింది రవివర్మకు. రవివర్మలోని చిత్రకారుడు మేలుకున్నాడు. ఆ అందమైన దృశ్యాలను ఒక పక్కకు తిరిగి నుంచున్న ధరణి సౌందర్యాన్ని ఆ చిత్రకారుడు తన మనసా నేత్రంలో భద్రపరిచాడు. అది అందమైన చిత్రంగా రూపాంతరం చెందుతుంది అవకాశం దొరికినప్పుడు. అవే ఆలోచనలతో అందంగా చుట్టూ ప్రకృతిని గమనిస్తూ ఎంతో అందంగా కనిపిస్తున్న భర్తను చూస్తూ మురిసిపోయింది ధరణి. ఆమె మనోపలకంపై ఎప్పుడో లిఖించుకుపోయింది ఆయన చిత్రం. లోపల నుంచి పాట భలే వినబడుతుంది. స్పెషల్ రూమ్కి వచ్చిన వారి ఇష్టాలకు అనుగుణంగా పెడతారు పాటలను.
చేయి తగిలింది, హాయి హాయిగా ఉంది.
పగలు రేయిగా మారింది, పరువం ఉరకలు వేసింది.
అంటూ హుషారైన పాటలు వింటూ, ఆ గాలిని ఆస్వాదిస్తూ, ప్రకృతిని ఆరాధిస్తూ కొత్త జంట మురిపాల సరసాల సంభాషణలు చెప్పుకుంటూ దూరంగా చెట్లపై కనిపిస్తున్న పక్షులను చూస్తూ మైమర్చిపోయారు రవివర్మ దంపతులు. గీతిక ఫోన్లో మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు ఫోన్ నెంబర్ తీసుకున్నారు ఒకరికొకరు. మాటలు బాగా సాగుతున్నాయి రాత్రింబవలు. ల్యాప్టాప్లో మాట్లాడుతుంటే ముసలిది కనిపెట్టి తిడుతుంది. అందుకే తన ఫోన్ నెంబర్ ఇచ్చేసింది. హెడ్ ఫోన్స్ పెట్టుకున్నట్టు పాటలు వింటున్నట్టు నటిస్తూ చక్కగా ఫోన్ మాట్లాడుకుంటుంది గీతిక. రాత్రి సినిమా చూశాను, ఇంగ్లీష్ మూవీ అని. హాట్ సీన్స్ అదిరిపోయాయి. నిద్ర పట్టలేదు. నువ్వే గుర్తొస్తున్నావు. ఆ సినిమాలో హీరో హీరోయిన్స్ కనిపించలేదు నాకు. నువ్వు నేనే కనిపించామంటూ అందంగా చెప్పాడు మధు. ఛీ, అలాంటి సినిమాలు చూడ్డం తప్పు కదా అన్నది గీతిక. ఒక్కసారి చూడు, నువ్వే నిద్రపోవు అని గీతిక ఫోన్లోకి ఫార్వర్డ్ చేశాడు మధుకిరణ్. అయినా నాకు భయం, మా నానమ్మ చూస్తే చంపేస్తుందన్నది గీతిక భయం. అలాగే తలుపులు వేసుకుని హాయిగా చూడు, కానీ చూసేటప్పుడు నిన్ను నన్ను ఊహించుకుని చూడు, అప్పుడు అస్సలు మజా తెలుస్తుందని చెప్పి ఫోన్ పెట్టేశాడు మధు. బయటకు చూసింది, ఎవ్వరులేరు. హమ్మయ్య అనుకుని తలుపులు గడియ పెట్టుకుని ల్యాప్టాప్ ఓపెన్ చేసింది గీతిక. తన సిట్అవుట్లోకి వెళ్ళిపోయింది ఎవరికీ కనిపించకుండా. అక్కడ మందపాటి కర్టెన్ ఉంటుంది, ఎవరికీ కనిపించదు బయట నుండి కూడా. సినిమా స్టార్ట్ అయ్యింది. ఏమిటి ఇలాంటివి చూస్తారా అంటూ ఆసక్తిగా చూడడం మొదలుపెట్టింది. హూ అంటూ గీతికకు ఒళ్ళంతా ఏదోలా అయిపోయింది. అంతలోనే మధు మాటలు గుర్తుకు వచ్చాయి. హీరో స్థానంలో మధు, హీరోయిన్ స్థానంలో గీతిక కనిపించారు గీతిక కళ్ళకు. ఎప్పుడు ఎన్నడూ చూడని అలాంటి సినిమా చూస్తున్న గీతికకు చాలా ఇబ్బంది కలిగింది. ఏదో కావాలి అన్న తపన పెరిగింది. ఆ సినిమా చూస్తూ ఉన్నప్పుడే మధు ఫల్ మళ్ళీ ఫోన్ చేశాడు. ఒక రకమైన నిట్టూర్పులతో ఉన్న గీతికను గమనించిన మధు, ఏంటి మూవీలో మంచి సీన్స్ చూస్తున్నావు కదూ, ఇప్పుడు నేనేం చేస్తున్నాను నిన్ను అనగే అనగానే గీతిక తడబడిపోయింది. నేను చూడలేకపోతున్నాను, నాకేదోలా ఉంది మధు, ఇటువంటివి ఎప్పుడూ చూడలేదు నేను అంటూ మాట్లాడడం మానేసింది. దృష్టి మొత్తం ల్యాప్టాప్ పైనే పెట్టింది. అలాగే నేను నువ్వు సుఖాల అంతు ఎప్పుడు చూస్తామో కాదు కదూ అంటూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటలకు మెస్మరైజ్ అయిపోతూ ఆ సన్నివేశాలలో తమిద్దరినీ ఊహించుకుంటున్న గీతిక మానసికంగా అదుపు తప్పిపోయింది. బయట తలుపు కొడుతూ ఉంది శ్రావణి, అక్కా అక్కా అంటూ. ఇందాక పని మనిషి వెళ్ళి కొట్టింది, అయినా తీయలేదు. ఏం చేస్తుంది గీతిక అంటూ అరుస్తున్నారు దుర్గమ్మగారు. శ్రావణి ఫోన్ చేసింది వాళ్ళ అక్కకు. వెంటనే ల్యాప్టాప్ ఆపేసింది. ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది గీతికకు. చల్లని గాలి వేస్తున్న ఆ ప్లేస్లో కూడా ఒళ్ళంతా తడి వేడెక్కిపోయి తర్వాత చెమట పట్టింది.
తడబడుతున్న పెదాలను, కళ్ళల్లోని భావాలను గమనిస్తారని ముఖం వాష్ చేసుకుంది. తలుపు తీసింది గీతిక. ఏం చేస్తున్నావు? పైన పని మనిషి అరగంట నుండి తలుపు కొడుతుంటే అన్నారు దుర్గమ్మ గారు కోపంగా. శ్రావణి అప్పుడే రూమ్లోకి వెళ్ళింది డ్రెస్ మార్చుకోవడానికి. అది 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 కాదు నానమ్మ, నాకు పొద్దున్న టిఫిన్ పడలేదు, వాంతి అయ్యిందని అబద్ధం చెప్పింది గీతిక. ఏమిటా మాట్లాడే విధానం? తడిపడిపోతున్నావు ఎందుకు? మధ్యాహ్నం అన్నం కూడా తిన్నావు, మర్చిపోయావా? అబద్ధం చెప్పడం కూడా రావడం లేదు, అంత ముదిరిపోయావా? కిందకి రా అంటూ పెద్దగా అరిచింది దుర్గమ్మ. కిందకు వచ్చింది వణికిపోతూ గీతిక. ఏంటి నానమ్మ? చిన్నతనంలో నీకు పన్నెండేళ్ల వయసులో ఒక సంఘటన జరిగింది, గుర్తుందా అంటూ పెద్దగా అరిచింది దుర్గమ్మ. గుర్తుంది నానమ్మ, భయపడిపోతూ చెప్పింది గీతిక. వయసు పెరిగినంత మాత్రాన ఇప్పుడు కూడా నిన్ను నేను ఏమీ క్షమించను, అలాగే ఉంటుంది, నేను శిక్షించే విధానంలో మార్పు ఉండదంటూ తిడుతున్న దుర్గమ్మ గారి వైపు చూసి గనగన గజగజ వణికిపోయింది గీతిక. శ్రావణి వచ్చింది. నానమ్మకు కోపం మామూలుగా రాదు. అక్క వణికిపోవడం విచిత్రంగా అనిపించింది. ఇద్దరిని ఒక్కసారి చూసి నానమ్మ ఆకలి వేస్తుంది అన్నది శ్రావణి. ఎవరైనా సరే చదువు విషయంలో ఉంటే అంతవరకే ఉండండి, ఎక్కువ తక్కువ ఏదైనా చేసినట్టు నాకు తెలిసిందంటే మాత్రం ఊరుకోను, మీ తాతగారు కొరడా మళ్ళీ బయటకు తీయాల్సి ఉంటుంది అంటూ బిగ్గరగా అరిచి చెప్పింది దుర్గమ్మ. ఇంతలో శ్రీనివాసరావు గారు, దేవిక గారు గుడి నుండి వచ్చారు. ఇద్దరూ చాలా సంతోషంగా నవ్వుతూ వచ్చారు. దుర్గమ్మ గారు సైలెంట్గా ఉన్నారు. మంచి విషయం అమ్మ, మీతో చెప్పమంటారా అన్నాడు శ్రీనివాసరావు గారు. తల్లి ముఖంలోని కోపం క కనిపించని కోపం గమనించి చెప్పు శ్రీను అన్నది గంభీరంగా దుర్గమ్మ. లాయర్ విశ్వనాథం గారికి పెళ్ళిళ్ళ పేరైతో కబురు పంపించాం కదా, వాళ్ళు గీతికాని పెళ్లి చూపులు చూడ్డానికి వస్తామన్నారమ్మా, అది గుడిలో దర్శనం అయ్యాక ఫోన్ వచ్చిందంటూ నవ్వుతూ చెప్పారు శ్రీనివాసరావు గారు. అబ్బాయి విషయాలు కనుక్కున్నారా అన్నది దుర్గమ్మ. అబ్బాయి సాఫ్ట్వేర్, బెంగళూరులో ఉంటారు, అమెరికా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంట, అబ్బాయి మంచివాడని తెలుసుకున్నానమ్మా అన్నారు శ్రీనివాసరావు గారు. అబ్బాయి మంచివాడే అంటూ గీతిక వైపు కోపంగా చూసింది దుర్గమ్మ. గీతిక అరికాలు మంట నడినెత్తికెక్కినట్టు అనిపించింది. అస్సలు నన్నడగకుండా నాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారా వీళ్ళు? నేను మధు ప్రేమించుకుంటున్నాం, నేనెవరిని పెళ్లి చేసుకోలేను అనుకుంది గీతిక. హాయ్ చిన్ని అక్కకు కూడా పెళ్లి త్వరలో అంటూ నవ్వింది శ్రావణి ఆనందంగా. శ్రావణి చేతి మీద లాగి పెట్టి ఒకటి వేసింది గీతిక కోపంతో. అనవసరమైన ఫోన్లతో అనవసరమైనవన్నీ చూస్తున్న వారికి ఇంట్లో మనుషులంతా చిరాగ్గా కనిపిస్తారు. ఇంట్లో విషయాలు వేస్ట్ అనిపిస్తాయి. ఇంట్లో తిండి కూడా అసహ్యంగా ఉంటుంది. వాళ్ళు కేవలం ఊహల్లోనే ఉండిపోతారు. అటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతూ ఉంది గీతిక. శ్రావణికి కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. దెబ్బ గట్టిగానే తగిలింది పాపం. ఎందుకలా కొట్టావన్నట్టు చూసింది గీతిక వైపు. విపరీ విపరీతమైన కోపంతో చూసింది గీతిక.
ఆశ్చర్యపోయింది శ్రావణి. ఇప్పుడు ఏం జరిగింది, అంత కోపంగా ఉండాల్సిన అవసరం ఏముంది అనుకుంది శ్రావణి. అదంతా గమనించిన దుర్గమ్మ గారు, గీతిక మంచాన్ని నా గదిలో వేయండి శ్రీను, రాత్రి నాకు నిద్ర పట్టడం లేదు, మధ్యలో ఏదైనా అవసరంగా ఉంటుంది అన్నది దుర్గమ్మ. నానమ్మ వైపు చూసింది శ్రావణి కళ్ళనీళ్ళతో మౌనంగా ఉండిపోయింది. ఇంతలో కృష్ణవర్మ గారు వచ్చారు. రాజశేఖర్ నిలయంలోకి అడుగుపెట్టడమే కృష్ణవర్మ చూపులు శ్రావణి కోసం వెతుకుతాయి. అక్కడుంటే ఆమె మీద నిలుస్తాయి ముందుగా. శ్రావణి కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ముక్కు కూడా ఎర్రబడింది. రోషంగా ఏడ్చింది శ్రావణి. అలాంటి ఉడుకుమూత అమ్మాయి కాదు, కానీ ఏదో జరిగినట్టుంది ఇంట్లో, అందరూ కూడా కాస్త ఇదిగా ఉన్నారు అనుకున్నాడు కృష్ణవర్మ. నీకు నూరేళ్ళ ఆయుష్ కృష్ణ, ఇప్పుడే తలుచుకుంటున్నాను ఇంకా రాలేదేమిటా అని. కృష్ణవర్మ గారు అక్కడికి రాగానే అక్కడ ఉండలేక దుఃఖం వచ్చి పైకి వెళ్ళిపోయింది శ్రావణి. ఆ విషయం గమనించాడు కృష్ణవర్మ. గీతిక కోపంగా ఉండడం చూశాడు కృష్ణవర్మ. ఈ అమ్మాయి మళ్ళీ ఏదో సమస్య తెచ్చినట్టుంది అనుకున్నాడు కృష్ణవర్మ. పైకి వెళ్ళబోతున్న గీతికను ఇలా రా అంటూ పిలిచారు దుర్గమ్మ గారు. ఆయిల్ తెచ్చారా కృష్ణ అంటూ నవ్వుతూ అడిగింది దుర్గమ్మ. తెచ్చానమ్మమ్మ, రాయమంటారా అన్నాడు కృష్ణవర్మ. మాట్లాడుతున్న కృష్ణవర్మ మనసు పైనే ఉండిపోయింది శ్రావణి దగ్గర. శ్రావణి ఊరికే అలా ఉండదు, ఎప్పుడూ నవ్వుతూ గలగల పారే కృష్ణమ్మలా పర్వలు తొక్కుతూ ఉంటుంది. వద్దు కృష్ణ, గీతిక రాస్తుంది, మీరు కూర్చోండి అని గీతికతో కాలుకి ఆయిల్ రాయించుకున్నారు దుర్గమ్మ గారు. అక్కడ కూర్చోవాలనిపించలేదు కృష్ణవర్మకు. నేను కాలేజీకి వెళ్తున్నాను, సబ్జెక్ట్ చెప్తున్నాను, తెలియదని కొన్ని ప్రశ్నలు అడిగింది శ్రావణి. నేను ఆ విషయం మాట్లాడాలి, శ్రావణిని పిలుస్తారా అన్నారు కృష్ణవర్మ. మీరు పైకి వెళ్ళండి అన్నది దుర్గమ్మ. వయసులో ఉన్న మగవాడిని చెల్లెల గదిలోకి పంపిస్తుంది డైరెక్ట్గా. కానీ నేను ల్యాప్టాప్లో చూసినా ఫోన్లో మాట్లాడినా కూడా నచ్చదు. మొదటి నుండి నేనంటే ఇష్టం లేదు నానమ్మకు అని చాలా కోపంగా మనసులో ఉండి పైకి మాత్రం చాలా ఓర్పుగా రాస్తూ ఉంది నూనె గీతిక. పైకి వెళ్ళిన శ్రావణికి దుఃఖం ఆగలేదు. కృష్ణయ్య, నేను చేసిన తప్పేంటి? ఎందుకు అలా నన్ను కొట్టించావు మా అక్కతోనే? నేనేం చేశానంటూ కళ్ళు తుడుచుకుంటుంది శ్రావణి. ఉదయాన్నే నీకు దండం పెట్టుకున్నాను, నీకు ఇష్టమని చెప్పి అటుకుల పాయసం చేసి పెట్టాను, ఎందుకు నా మీద కోపం అంటున్న శ్రావణి మాటలు బయట నుండి విని నవ్వుకున్నాడు కృష్ణ. కృష్ణయ్య కోపం నాకు తెలుసు, నా భక్తుడు కృష్ణవర్మని ఇబ్బంది పెడుతున్నావని కృష్ణయ్యకి కోపం వచ్చింది నీ మీద అంటూ నవ్వుతూ లోపలికి వచ్చాడు కృష్ణవర్మ. మీరు అలా ఆడపిల్లల గదుల్లోకి అనుమతి లేకుండా రావచ్చా అన్నది కోపంగా శ్రావణి. బాగానే ఉంది, ఈ ఇంటికి సింహం లాంటి వారు దుర్గమ్మ గారి అనుమతితోనే నేను వచ్చాను అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. నానమ్మకు ఏమీ తెలియదు. అరే మగవాణ్ణి పైకి పంపిస్తారా అని కోపంగా చురుగ్గా చూసింది శ్రావణి. అమ్మయ్యా కృష్ణయ్య, శ్రావణి కోపంగా ఉంటే భలే ముద్దుగా ఉంటుంది అని చెప్పాను కదా, నీకు విడిగా అలా చూద్దామనిలే ఇలా వచ్చాను అన్నాడు కృష్ణవర్మ. చూశారుగా, ఇక వెళ్ళండి అన్నది శ్రావణి.
పసిపాప మనస్తత్వం ఉన్న నా శ్రావణి ఎందుకు ఏడుస్తుందో తెలుసుకోవాలి నేను అన్నాడు కృష్ణవర్మ కాస్త గట్టిగా. కృష్ణవర్మ అలా మాట్లాడేసరికి అలాగే చూస్తూ ఉండిపోయింది శ్రావణి. నా మనిషి అనుకున్న నువ్వు కంటతడి పెడితే నేను చూడలేను. దానికి కారణం ఎవరైనా సరే నేను ఊరుకోను. ఏం జరిగింది శ్రావణి? ఏదైనా బలమైన కారణం గాని ఉందా అన్నాడు కృష్ణవర్మ. నిన్ను కాలేజీలో ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా అన్నాడు మళ్ళీ. అయ్యో, నన్ను కాలేజీలో ఎవరు ఇబ్బంది పెడతారు? అందరినీ నేను ఏడిపిస్తాను అంటూ నవ్వింది శ్రావణి. తన మూడు మార్చుకోకపోతే మొండివాడు కదిలేలాగా లేడు అనుకుని నవ్వేసింది శ్రావణి. శ్రావణి, నీపై ప్రేమ ఎప్పుడైతే కలిగిందో మీ ఇంట్లో కష్టం సుఖం నాతో షేర్ చేసుకోవచ్చు నువ్వు. నువ్వు కూడా మనస్ఫూర్తిగా నన్ను ప్రేమిస్తున్నట్లయితే అలా మనసులో దాచుకుని వేదన పడాల్సిన అవసరమే లేదు. నాకెందుకో నీ కళ్ళల్లో నీళ్ళు ఈ ఇంట్లో ఏదో అపశకునానికి దారి తీస్తుంది అనిపిస్తుంది అన్నాడు కృష్ణవర్మ. అలా ఏమీ కాదు, కిందకి పదండి, నేను వస్తాను, బాగోదని చెప్పి శ్రావణి కూడా కిందకి నడిచింది. గీతిక నానమ్మ పాదాలకు నూనె రాస్తూ కూడా మెట్లు దిగి వస్తున్న కృష్ణవర్మను శ్రావణిని చూసింది. నాకన్నా చిన్నదాని మీద దాని మీద ఉన్న నమ్మకం నా మీద లేదా అంట కోపంగా చూస్తుంది నానమ్మ కాలవైపు గీతిక. సరిగ్గా రాయి, నొప్పి పైదాకా ఉంది అన్నది దుర్గమ్మ కోపంగా. దేవికా గారు కాఫీ పెట్టుకుని తీసుకువచ్చారు కృష్ణవర్మకు. ఇంతలో ఆనంద్ గారు వచ్చారు. కృష్ణవర్మను చూడగానే నవ్వేశారు. నాకెందుకో మీరు ఒక శుభసూచకంగా అనిపిస్తారు. ఆనాడు ధరణి పెళ్లి విషయంలో అలాగే కలిశారు. ఈనాడు మనం గీతిక కూడా పెళ్లి చూపులు జరగబోతున్నాయి. మీకు చెప్తే సక్సెస్ అవుతుందని నా నమ్మకం అంటూ నవ్వారు ఆనంద్ గారు. అదేంటి, గీతిక రాకేష్ని ప్రేమిస్తుంది కదా? గీతిక సంగతి ఎలా ఉన్నా పాపం రాకేష్ గీతికను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడు అనుకున్నాడు బాధగా కృష్ణవర్మ. గీతికలోని కోపం తెలుసుకున్నాడు కృష్ణవర్మ. ఎప్పుడు వస్తామన్నారు పెళ్లి వాళ్ళంటూ అడిగారు దుర్గమ్మ గారు. ఎల్లుండి వస్తారంటమ్మా, ఆ రోజు చాలా బాగుందంట. మన గీతిక జాతకం కూడా ఇచ్చారు అన్నయ్య. విశ్వనాథ్ గారి విశ్వనాథ్ గారి అబ్బాయి దేవా జాతకం కూడా ఇచ్చారు, అది కూడా రావాలి అన్నారు ఆనంద్ గారు. జాతకాల సంగతి పక్కన పెడితే ముందు కళ్యాణం జరిగిపోవడం ముఖ్యమైన విషయం అన్నారు దుర్గమ్మ గారు గంభీరంగా గీతిక వైపు చూస్తూ. కాలు కాకుండా ఇదే పేకైతే నొక్కి చంపేస్తాను కూడా నిన్ను అని చాలా కోపంగా అనుకుంది గీతిక మనసులో. ఈ అమ్మాయి ఫ్రాంక్లీగా రాకేష్ని ప్రేమిస్తున్నానో లేదు అని చెప్పొచ్చు కదా, ఆ పిచ్చివాడు ప్రేమను పెంచుకుంటూ పోతున్నాడు. రాకేష్ చాలా మంచివాడు అనుకున్నాడు కృష్ణవర్మ. సరే నేను వెళ్ళి వస్తానని కృష్ణవర్మ బయలుదేరారు. రాకేష్ ఇతర దేశాల్లో చదువుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు కృష్ణవర్మ. అంతేకాక అతను ఫ్యామిలీకి కూడా నెలకి డబ్బులు నేను వేస్తాను, అప్పు చిన్నగా తీర్చుకో అని చెప్పాడు రాకేష్కి. సంతోషంతో ఉన్నాడు రాకేష్. ఎల్లుండే వెడుతున్నాడు రాకేష్ కూడా. ఏంటి దీనికి పరిష్కారం అనుకుని కారులో ఉండగానే రాకేష్కి ఫోన్ చేశాడు కృష్ణవర్మ.
నువ్వు నీ ప్రేమ గురించి గీతికను కరెక్ట్గా కనుక్కో రాకేష్. తర్వాత బాధపడడం ఎందుకు? జీవితంలో సక్సెస్ సక్సెస్ సాధించడం అనేది ముఖ్యం. నీ మీద ప్రేమ ఉన్న అమ్మాయికి నీ మనసులో చోటివ్వడం మంచిది. ఆ మనసు గీతికకు ఉందో లేదో ముందు తెలుసుకో. కానీ ఒక్క మాట, గీతిక మనసులో ప్రేమ ఉన్నా లేకున్నా నువ్వు స్టేట్స్ వెళ్ళాలి. టికెట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. పెద్ద కంపెనీలో కోచింగ్ కోసం కూడా అప్లై చేశానంటూ అటు చదువుకుంటూ అటు ట్రైనింగ్ పూర్తి చేసుకుని రెండేళ్ళలో నువ్వు రావచ్చు. నీకు ఇష్టమైన వర్గంలోకి నువ్వు వెళ్తున్నావు. అర్థం చేసుకో రాకేష్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. నేను చదివింది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.